ద్వారకాపుర వాసులు శ్రీకృష్ణుని స్వాగతిస్తూ స్తుతించిన సందర్భములోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు మా తండ్రివి తల్లివిన్ పతివి దైవమవున్ సఖివిన్ గురుండవు ఏ తండ్రులు నీ క్రియం ప్రజల ధన్యుల చేసిరి వెల్పులైనను ఓ తండ్రి భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్. భావం: తండ్రులందరికీ తండ్రి అయిన బ్రహ్మదేవునికి నీవు తండ్రివి. మా అందరికీ తండ్రివి, తల్లివి, దైవానివి, భర్తవు, మిత్రుడవు, గురుడవు, సమస్తము నీవే. తండ్రులు ఐదుగురు ఎవరు కూడా నీలాగా ప్రజలను పరమానంద భరితులను చేసి ధన్యులను చేయలేరు. దేవతలైనా మావలే నీ ముఖపద్మాన్ని వీక్షించి కృతార్థులు కాలేరు. అర్థాలు: దేవ ఓ కృష్ణ, తండ్రులకెల్లన్ తండ్రులకందరికీ తండ్రి ప్లస్ అగు తండ్రి అయిన ధాతకున్ బ్రహ్మకును తండ్రివి తండ్రివి నీవు మా తండ్రివిన్ నీవు మా తండ్రివి, తల్లివిన్ తల్లివి, పతివి భర్తవు, దైవము ప్లస్ అవున్ దేవుడవు, సఖివిన్ స్నేహితుడవు, గురుండవు గురువువి. ఏ తండ్రులు ఏ తండ్రులైనా తండ్రులు ఐదుగురు. ఒకటి కన్న తండ్రి, రెండు ఉపనయనము చేసిన వ్యక్తి, మూడు చదువు చెప్పిన గురువు, నాలుగు విపత్తులో కాపాడిన మనిషి, ఐదు అన్నము పెట్టి పోషించినవాడు. నీ క్రియన్ నీవలే ప్రజల ప్రజలను ధన్యులన్ ధన్యులను చేసిరి చేసిరా చేయలేరు. ఓ తండ్రి ఓ తండ్రి, వేల్పులు ప్లస్ అయినన్ దేవతలు కూడా భవత్ నీ యొక్క ముఖ ప్లస్ అంబుజము నీ పద్మము వంటి ముఖమును మా విధంబునన్ మేము చూచిన విధముగా ధన్యతన్ ప్లస్ కానరు ధన్యతతో చూడలేరు.
తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు మా తండ్రివి తల్లివిన్ పతివి దైవమవున్ సఖివిన్ గురుండవు. ఏ తండ్రులు నీ క్రియం ప్రజల ధన్యుల చేసిరి వెల్పులైనను ఓ తండ్రి భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్.